Hi friends, welcome to the my channel. ఆలయాల్లో మిస్టరీ ఆలయాలు వేరయ్యా అన్నట్లు మన దేశంలో ఎన్నో రకాల అద్భుతమైన ఆలయాలు ఉంటే అందులో కొన్ని అంతుచిక్కని రహస్య నిలయంగా స్థిరపడిపోయాయి. ఆ ఆలయాల్లో ఎన్ని రకాల పరిశోధనలు చేసినా వాటి యొక్క రహస్యాలు మాత్రము ఇప్పటికీ కూడా అంతు చిక్కకుండా ఒక మిస్టరీగానే మిగిలిపోయాయి. అలా మిస్టరీగా మిగిలిపోయిన ఆ ఆలయాలలో ఒక మిస్టరీ టెంపుల్ గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది, అసలు ఆ ఆలయంలో మిస్టరీ ఏమిటి అన్న విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఆలయాల రాష్ట్రంగా చెప్పుకునే తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లా కుంభకోణానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో దారాసురము అనే గ్రామంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ మిస్టీరియల్ టెంపుల్ ఉంది. అదే శ్రీ ఐరావతేశ్వర స్వామి దేవాలయము. తంజావూరుకు అరవై కిలోమీటర్ల దూరంలోను, చెన్నై నగరానికి ఇది రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ దారాసురం గ్రామాన్ని ఒకప్పుడు రాజరాజపురం అని కూడా పిలిచేవారట. పట్టుమని పాతిక వేల జనాభా కూడా లేని ఈ గ్రామము ఒకప్పుడు చోళ రాజధాని నగరంగా ఎంతో వైభవంగా వెలిగిపోయింది. ఇప్పుడు మనకు ఆ రాజులు లేరు, రాజ్యాలు అంతకన్నా లేవు. ఉన్నదంతా కూడా శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని మిస్టరీ. యునెస్కో చేత ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడినటువంటి ఈ ఆలయము నిజంగా శిల్పకళాకారులకందరికీ కూడా ఇది ఒక స్కూల్ అని చెప్తూ ఉంటారు. అంత అద్భుతమైన శిల్ప సంపదకు నిలయం ఇది. శిల్ప సంపదకే కాదు, అంతుచిక్కని రహస్యానికి కూడా నిలయము. అయితే ఈ ఆలయాన్ని అతిపెద్ద రథం ఆకారంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి పెద్ద పెద్ద రాతి చక్రాలు, వాటిని లాగుతూ ఉన్నట్లుగా ఏనుగులు, అశ్వాలు నిర్మించడం జరిగింది. ఎత్తైన రథంలాగా నిర్మించిన ఆలయ గోపురము ఎనభై అడుగుల ఎత్తుతో సమున్నతంగా దర్శనమిస్తూ ఉంది. ఈ ఆలయంలో ఇంకో ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాలి అంటే, ఇప్పుడు మనం మహిళా సాధికారిత అని మహిళలు తమను తాము కాపాడుకోవడానికి అవసరమయ్యేటువంటి మెలకువలు, యుద్ధ విద్యలు నేర్చుకోవడము అవసరము అని చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఆధునిక కాలంలో వినిపిస్తూ ఉన్న వీటి అవసరము ఎప్పుడో శతాబ్దాల క్రితమే గుర్తించారు అన్నదానికి నిదర్శనంగా మహిళలకు యుద్ధ విద్యలలో శిక్షణ ఇస్తూ ఉన్నట్లుగా ఉన్న శిల్పాలు కూడా ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అయితే మహిళలు ఆ కాలంలో కూడా అన్ని రంగాల్లో ముందుండేవారు అనే విషయము మనకు ఇక్కడ ఈ శిల్పాలు రుజువు చేస్తూ ఉంటాయి. ఇక మండప స్తంభాల మీద చెక్కిన సుందరమైన దృశ్యాలు, పురాణ ఘట్టాలు ఇక్కడ చూపరులను చూపు తిప్పుకోనియవు. శివ కళ్యాణ దృశ్యాలు, శివ పురాణ ఘట్టాలు ఎంతో అద్భుతంగా చెక్కబడ్డాయి. మహేశ్వరుని పెళ్లి కుమారుడు చేయడం దగ్గర నుంచి శివ కళ్యాణానికి కావలసిన సకల సరంజామ, మేళతాళాలతో ఊరేగింపు, రథాలు, గుర్రాలు, ఏనుగుల ఊరేగింపు, ఇలా ప్రతి ఒక్క అంశం కూడా అత్యంత సుందరంగా చెక్కబడ్డాయి ఈ ఐరావతేశ్వర స్వామివారి ఆలయంలో. ఈ ఆలయం ప్రధానంగా శివ ఆలయమే అయినా ఈ ఆలయ చరిత్రతో ఇంద్రుని వాహనము అయిన ఐరావతానికి యమధర్మరాజు కూడా సంబంధం ఉన్నట్టు మనకు ఇక్కడ ఆలయ చరిత్ర చెప్తూ ఉంది. ఒక సందర్భంలో ఇంద్రుని వాహనము అయిన ఐరావతం మీద దుర్వాసమునికి చాలా కోపం వచ్చిందట. మరి దుర్వాసమునికి ఆగ్రహం కలిగితే ఆ ఆగ్రహం నుంచే సాక్షాత్తు దేవతలే తప్పించుకోలేకపోయారు. ఇక ఐరావతం ఎంత?
అలాగే ఐరావతం కూడా దుర్వాస మహాముని ఆగ్రహం నుంచి తప్పించుకోలేకపోయింది. స్వచ్ఛమైన తెల్లటి తెలుపుతో ఉండే ఐరావతాన్ని కారు నలుపుగా మారిపోమ్మని శపించాడట ఋషి. జరిగిన దానికి ఎంతగానో విచారించిన ఐరావతము ఈ దరాసురం ప్రాంతానికి వచ్చి పరమేశ్వరుని ఆరాధిస్తూ తపస్సులో మునిగిపోయిందట. ఐరావతం భక్తికి మెచ్చుకున్న శివుడు ప్రత్యక్షము అయ్యి ఆ సమీపంలో ఉన్న కొలంలో స్నానం చేసి రమ్మని చెప్పాడట. ఐరావతము అదేవిధంగా కొలంలో స్నానం చేసి బయటికి రాగానే తన శరీరం యొక్క నలుపు పోయి తన యొక్క పూర్వపు రంగుతో తలతలమని మెరిసిపోసాగిందట. అప్పుడు ఐరావతము తనకు శాప విమోచనం కలిగించిన ఈ ప్రదేశంలోనే లింగాకారంలో వెలగమని కోరాడట పరమేశ్వరుణ్ణి. అయితే ఐరావతం కోరిక ప్రకారము శివుడు అక్కడనే స్వయంభూగా వెలిశాడు. ఐరావతం కారణంగా ఇక్కడ వెలిశాడు కాబట్టి ఐరావతేశ్వరుడు అని ప్రసిద్ధిని చెందాడు. కాలక్రమంలో ఆ శివలింగం మరుగున పడిపోగా రెండవ రాజరాజుని చోళ కాలంలో ఈ శివలింగానికి ఆలయం నిర్మించి శివ ప్రతిష్టాపన చేసినట్లుగా ఆలయ స్థల పురాణం చెప్తుంది. ఇక ఈ ఆలయ నిర్మాణానికి ఒక గొల్ల స్త్రీ నాందివచనం పలికినట్లుగా కొన్ని కథనాలు కూడా ఉన్నాయి. దారాసురం ప్రాంతంలో ఒక చెట్టు కింద ఏనాటి నుంచో పడి ఉన్న శివలింగానికి ఆలయం కట్టించమని రాజును కోరిందట ఆ గొల్లస్త్రీ. స్వతహాగా శివభక్తుడు అయిన రాజరాజ చోళుడు గొల్లస్త్రీ కోరిక మేరకు ఎవరినో పంపించి ఆలయాన్ని కట్టించకుండా తానే స్వయంగా ఆ ప్రదేశానికి వెళ్ళి శివలింగాన్ని దర్శించి పూజించాడట. ఆ శివలింగం చూడగానే ఆ శివలింగం వెనుక ఏదో నిగూఢమైనటువంటి కథనం ఉంది అనిపించింది రాజుకు. అందుకే పండితులని జ్యోతిష్యులని రప్పించి శివలింగం గురించి విశేషాలను విచారించాడు. ఆ వచ్చిన పండితులు జ్యోతిష్యులు అనేక రకాల గ్రంథాలను పరిశీలించి వాటి ఆధారంగా స్థలపురాణాన్ని బయటికి తీసి రాజు చెప్పారు. ఈ లింగం స్వయంభూ అని, ఇంద్రుని వాహనము అయిన ఐరావతము శివదర్శనాన్ని శివ కటాక్షాన్ని కోరుతూ తపస్సు చేశాడు అని, పరమేశ్వరుడు ఐరావతానికి దర్శనం అనుగ్రహించి అతని కోరిక మీద ఇక్కడే లింగ రూపంలో కొలువు అయ్యాడు అని చెప్పారు. విషయం తెలుసుకున్న చోళుడు మరింత భక్తి శ్రద్ధలతో నిర్మాణంలో పాల్గొన్నాడు. ప్రతి చిన్న పనిని కూడా తానే స్వయంగా పర్యవేక్షిస్తూ ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు. ఆ ఆలయ నిర్మాణము ఒకటి రెండు కాదు, సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు సాగిందట. ఆ నిర్మాణం కారణంగానే ఈ ఊరిని రాజరాజపురము అని పిలిచేవారు. కాలక్రమంలో అదే ఇప్పుడున్నటువంటి దారాసురంగా మారిపోయింది. ఈ ఆలయంలో ఉన్న కోనేరును యమపుష్కరిణి అని పిలుస్తారు. ఈ కోనేరుకు యమపుష్కరిణిగా పేరు రావడానికి కూడా ఒక పురాతన కథనం ఉంది. ఒకసారి ఒక ముని శాపం వలన శరీరమంతా కూడా మంటలతో మండిపోతూ ఉన్నట్లుగా బాధపడుతూ ఉన్నాడట యమధర్మరాజు. ఆ బాధను పోగొట్టుకోవడానికి ఇక్కడకు వచ్చి ఈ కోనేరులోని స్నానం చేసి శాప విమోచనాన్ని పొందాడు అని, ఆ కారణంగానే ఈ కోనేరుకు యమపుష్కరిణి అన్న పేరు వచ్చినట్లుగా చెప్తారు.
చోళుల కాలంలో ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చేసినట్లు ఆలయంలో అనేకమైన శాసనాలు కూడా కనబడతాయి. అయితే ఇక్కడ ఈ ఆలయంలో సంగీతం పలికే రాతి మెట్లు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఒక స్టేర్ కేసు ఉంటుంది, అది కూడా రాయితో చేసిన మెట్లు. మనము ఈ మెట్లను చేయితో తాకితే ఏడు రకాల శబ్దాలను చేస్తాయట. అంటే ఇక్కడ మనకు సప్త స్వరాలు వినబడతాయి. ఇదే మాయా, ఇది నిజంగా విచిత్రమే కదా. ఇలా రాయిని తాకితే సంగీతం ఎలా వినబడుతుంది? అసలు దాని వెనుక ఉన్నటువంటి టెక్నాలజీ ఏమిటి? ఈ రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. ఇంకో విచిత్రం ఏమిటి అంటే తాకితే సప్తస్వరాలు పలికే ఈ మెట్లు ఒక్కోసారి మూగబోతాయట. అంటే ఆ మెట్ల నుంచి ఎలాంటి శబ్దం కూడా రాదు. ఇలా రాతి మెట్ల నుంచి సంగీతం పలకడము, ఒక్కోసారి మోగకపోవడము అసలు ఎలా సాధ్యమవుతుంది? దీని వెనుక రహస్యం ఏమిటి? ఆ మెట్ల కట్టడంలో ఉపయోగించిన టెక్నాలజీయే కారణమా? ఒకవేళ అదే కారణము అయితే అసలు ఆ టెక్నాలజీ ఏమిటి? లేదంటే ఇక్కడ ఇంకేమైనా మర్మం ఏమైనా దాగి ఉందా? ఇప్పటికీ ఇది ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్న ఈ ఆలయము ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు కూడా తెరిచే ఉంటుంది. ఇక ఇంత గొప్ప ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే దారాసురంలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. చెన్నై వరకు కూడా వెళ్ళి అక్కడి నుంచి మరొక ట్రైన్ ద్వారా దారాసురం చేరుకోవచ్చు. అలాగే రోడ్డు మార్గం ద్వారా అయితే తంజావూరు, కుంభకోణం, తిరుచినపల్లి, సేలం లాంటి ముఖ్య పట్టణాల గుండా రైల్లో వెళ్ళి అక్కడి నుంచి బస్సులో కూడా దారాసురం చేరుకోవచ్చు. ఇక కుంభకోణం నుంచి అయితే చాలా దగ్గర కాబట్టి కేవలము నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది కాబట్టి చాలా సులువుగా కుంభకోణం నుంచి దారాసురం చేరుకోవచ్చు. ఇవి మిస్టరీ టెంపుల్ ఐరావతేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.